Arunachalam నుంచి ఈ ఆలయం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనం ఆటోలోంచి వస్తుంటే ఆ అరుణాచలేశ్వరుడు మన చెయ్యి వదలకుండా మనతోనే వస్తూ ఉన్నట్టుగా మనకు దర్శనం అవుతుందండి. అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఈ ఆలయానికి బయలుదేరదామా మరి? అందరికీ నమస్కారం అండి. నేను మీ రశ్మి, Rasmitho ఛానల్కు స్వాగతం. Sapthamaathrukullo ఒకటి, Dasamahaavidyalu ఒకరుగా భావించే వరాహస్వామి యొక్క స్త్రీ రూపమే ఈ వారాహీదేవి. వారాహీదేవిని దర్శించుకుందామా మరి? హైవేకు దగ్గరగా పచ్చని చెట్లతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం నెలకొని ఉంది. మీకు ఎలాంటి భూ సమస్యలు ఉన్నా, కోర్టు తగాదాలు ఉన్నా, శత్రు సమస్యలు ఏవైనా ఉంటే తప్పకుండా మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలండి. ఇది Arulmigu Varahi Amman Kovil, నడుపులూరులో Thiruvannamalai కి 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం Shadbuji ఆకారంలో నిర్మించారండి. ఈ ఆలయపు గోపురం బంగారపు వర్ణంలో ఎంతో అందంగా మనకు కనువిందు చేస్తూ ఉంటుంది. ఆలయ గోపురం ముందు సింహవాహిని అయిన వారాహీదేవిని మనం దర్శించుకోవచ్చు. నల్ల పాలరాతి నేలతో, ఎత్తైన స్తంభాలతో Shadbuji ఆకారంలో ఆలయాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారండి. ఈ ఆలయం వెనుక నుంచి తూర్పు ముఖంగా ఉన్న అరుణాచలేశ్వరుని కూడా మనం దర్శించుకోవచ్చు. ఓం అరుణాచలేశ్వరాయ నమః. Shadbuji ఆకారంలో ఉన్న అన్ని దిక్కుల్లోనూ అమ్మను ప్రతిష్ఠించారండి. ఆ అమ్మ పేర్లేమిటో నాకు తెలీదు కానీ అన్ని దిక్కులలోనూ ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ అరుణాచలేశ్వరుడు అలాగే ఈ Arunagiri యొక్క విశేషాలు, మహిమల గురించి 8వ శతాబ్దంలో Shivaellappa అవళార్ అనే భక్తుడు ఒక గ్రంథాన్ని రాశారటండి. ఆ గ్రంథంలో ఆయన ఈ విధంగా వివరించారట. ఈ అరుణాచల పొలిమేరలను కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయని, వాటిలో ఈ Varahi అమ్మ కూడా ఒక నిగూఢమైన పొలిమేరను కాపాడే శక్తి అని ఆయన వివరించారటండి. నిరంతరం వెలిగే అఖండ దీపం, అమ్మ రాకకై ఎదురు చూస్తున్న సింహవాహనుడు మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఓం నమో వారాహీదేవ్యే నమః. Vaarahinavaraathrullo ఇక్కడ అమ్మను విశేషంగా పూజిస్తారండి. అర్చనలతో, అభిషేకాలతో, రథోత్సవాలతో, ఉయ్యల సేవలతో అమ్మ వైభవం మన కళ్ళారా చూసి తీరాల్సిందేనండి. విద్యుత్కాంతి దీపాలతో ఈ ఆలయం మరొక మణిద్వీపంగా మనకు గోచరిస్తుంది అంటే అతిశయోక్తి కానే కాదండి. ఓం నమో వారాహీదేవ్యే నమః. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, బాధలు ఉన్నా ఈ ఆలయంలో కూర్చుని ఈ నామాలను 108 సార్లు పారాయణ చేస్తే మీ సమస్యల నుండి, బాధల నుండి మీరు విముక్తి పొందుతారటండి. ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం అండి అది. ఆ నామాలు మీకోసం. ఓం శ్రీ దశభుజాయై నమః.
ఓం శ్రీ అష్టాదశభుజాయై నమః. ఓం శ్రీ బీజప్రేరితాయై నమః. ఓం శ్రీ కిరాతివారాహ్యై నమః. ఓం శ్రీ Dhumravaarahi నమః. ఓం శ్రీ Laghuvaarahi నమః. ఓం శ్రీ Simhavaarahi నమః. ఓం నమో Varahi దేవ్యై నమః. Arunachalam వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకోండి. ఆలయంలో కూర్చుని 108 సార్లు ఈ నామాలను చదువుకుని మీ సమస్యల నుండి బయటపడండి. ఉదయం 8 గంటల నుంచి 10:30 వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8:30 వరకు ఆలయం తెరిచి ఉంటుందండి. Varahi Amman Kovil అంటే ఆటో వాళ్ళు తీసుకొచ్చేస్తారండి. ఈ ఆలయాన్ని నాతో పాటు మీరు కూడా దర్శించుకున్నారు కదండి, నామాలను కూడా చదువుకున్నారు కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే Varahi దేవ్యే నమః అని కామెంట్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. గిరి రూపంలో ఉన్న ఆ శివయ్యను చూస్తూ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ Rasmitho. జై చండి, జై జై చండి.